Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ చూడండి, ఉదయాన్నే నాకు ఈరోజు కొన్ని పనులు డబల్ డబల్ అయ్యాయి అన్నట్లుంది. ఇక్కడ ట్యాప్లో నీళ్ళు అయితే పట్టుకున్నాను, వేడి నీళ్ళు పెడదాం తాగడానికి అనేసి. అక్కడ చూసుకోలేదు, అక్కడ నీళ్ళు కింద పోయాయి. సర్లే అనేసి మళ్ళీ పట్టుకున్నాను. తర్వాత చూస్తే ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేశాను. పెట్టి దాన్ని ఆ గిన్నె ఉంది కదా వేడి నీళ్ళు కాంచినది, దాన్ని దింపుతున్నాను. అది దింపేటప్పుడు కింద పోయాయి అనమాట. ఈ కడ్డీతో దింపేస్తుంటే ఆ నీళ్ళన్నీ కింద పోయాయి చూడండి. నాకు డబ్బల్ పని అయిపోయింది. అప్పటికే ఇల్లంతా ఇంకో ఉదయాన్నే ఎప్పట్లాగే పనులన్నీ పూర్తి చేసేసాను. కసులు కొట్టడం, బండలు తుడచడం అన్ని పనులు అయిపోయాయి. ఈ నీళ్ళ పని మాత్రం నాకు డబల్ డబల్ అయిపోయింది అనమాట. వేడి నీళ్ళు కాంచి కూడా వేస్ట్ అయిపోయింది. దింపి బాటిలోకి వేద్దామనేసరికి జారిపోయి ఆ కడ్డీలోంచి నీళ్ళన్నీ కింద పోయాయి చూడండి ఇక్కడ. ఇంకా మళ్ళీ వేడి నీళ్ళు పెట్టేసి బాటిలో పోయాలి. ఇంకా నేను మాత్రం డే మొత్తం వేడి నీళ్ళే తాగుతూ ఉన్నాను ఈ మధ్య. ఇంకా మా ఆయన ఎవరైనా సరే ఇంట్లో ఇంకా ఈ బాటిలో పెట్టి పెట్టేస్తాను, నీళ్ళు పోసేసినాను అనుకోండి, ఎవరు కావాలంటే వాళ్ళు ఉన్నప్పుడు తాగేస్తుంటారు. ఇదిగోండి మళ్ళీ ఇల్లంతా నీళ్ళు పడిపోయాయి, మళ్ళీ తుడిచినట్లయిపోయింది. వంటగది మాత్రం 2 సార్లు తుడిచాను. ఇంకా టీ అయితే పెట్టేశాను అనమాట ఒక సైడు. ఇంకా మళ్ళీ వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా వచ్చేసి మెంతులు ముందు రోజు నైట్ నానబెట్టాను. మా ఆయనకు చుండ్రు ఉందంట, తలంతా గీరాలి గీరాలి రుద్దాలి అనిపిస్తుంది అంటే మెంతులు నానబెట్టేసాను. ఇప్పుడు పెరుగు వేసి అది మిక్సీ పట్టేసి తన జుట్టుకు అప్లై చేయాలి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు దోశ చేయాలి. ఇంక ఈరోజు దోశ మాత్రం సింపుల్గానే ఓన్లీ ఉల్లిగడ్డ కారం ఒకటి మిక్సీ పట్టాను. పప్పుల పొడి ఆల్రెడీ ఉంది. ఇంకా నెయ్యి ముందు రోజు చేసి పెట్టేశాను అనమాట. ఇంకా చట్నీ కూడా చేసేసాను. ఈరోజు ఆలు మసాలా సాంబారు ఇలాంటివి ఏం చేయలేదు, సింపుల్గానే చేస్తున్నాను. ఇంకా పిల్లల బాటిల్స్ కూడా కడిగేసి నీళ్ళు అయితే పట్టేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా నీళ్ళు పట్టేసి పక్కన పెట్టేశాను. పిల్లలు స్నానాలు చేసేసి వచ్చేసరికి దోశ వేసేసేయాలి. ఇంకా నెయ్యి ముందు రోజు కాంచాను కదా చూడండి, నెయ్యి అనేది పూస పూసగా అసలు భలే వచ్చింది, సేమ్ కోవాలాగా అనిపించింది అనమాట. చూస్తుంటేనే తినేయాలి అన్నట్లుంది నెయ్యి, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇంక ఇదిగోండి ఉల్లిగడ్డ కారం పట్టేసాను. ఇంకా ఎంత పిండి కావాలో అంత తీసేసి మిగతాది పక్కన పెట్టేశాను. ఈ మధ్య దోశ పిండి ఒక్క రోజుకే అయ్యేలా చేస్తున్నాను అనమాట. దోశది కానీ ఇడ్లీ కానీ, ఇడ్లీ అయితే ఒకటే పూటకే అనమాట, మార్నింగ్ టైంలోనే. నైట్ ఇడ్లీ చాలా తక్కువ, పిండి మిగిలితే చేస్తాను కానీ లేదంటే లేదు. అది కూడా ఈ మధ్య ఒక్క పూటకయ్యే ఒక్కసారికే ఇడ్లీ కూడా మార్నింగ్ టైంకి వచ్చేలా చేస్తున్నాను. దోశ పిండి మాత్రము ఉదయము నైట్కి వచ్చేలాగా పట్టేస్తున్నాను. ఇంకెక్కువ ఎక్కువ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టడము ఎందుకు తినడం అనేసి ఫుడ్ విషయంలో కొంచెం చేంజ్ అయ్యాను అనమాట. మెల్లిమెల్లిగా మారుస్తూ వద్దాము ఫుడ్ అనేది డిసైడ్ అయ్యాను ఇంట్లో. ఇంక ఇది మాత్రం మా వాళ్ళని బట్టే ఉంటుంది, వాళ్ళు తినేదాన్ని బట్టే అనమాట.
ఇక్కడైతే చెల్లి వాళ్ళతో ఫోన్ మాట్లాడుకుంటూ మధ్యాహ్నం వంట చేస్తున్నాను. ఉదయం దోశ చేశాను కదా, మధ్యాహ్నం వచ్చేసి అన్నము పప్పు చేస్తున్నాను. సింపుల్గానే చేస్తున్నాను ఈరోజు. అన్నం చేసి టమాటా రైస్ కలుపుదాం అనుకున్నాను, కానీ మా పాప తినదు, మా ఆయన తినరు. ఇంకా వద్దు అంటే ఇంకెందుకు మళ్ళీ ఇష్టం లేదులే అనేసి ఇంకా పప్పు చేస్తున్నాను. అది కూడా పచ్చిమిరపకాయల పప్పు, పప్పు చారులాగా కొంచెం జోరుగా చేస్తున్నాను అనమాట. అది కూడా మధ్యాహ్నానికి ఒక్కటే అన్నట్లు. ఇంకా రాత్రికి చెప్పాను కదా కొంచెం దోశ పిండి ఉంది, చట్నీ ఉంది అనేసి మధ్యాహ్నానికి అయ్యేలాగా ఒకటే చేస్తున్నాను. తర్వాత ఇంకా ఉదయాన్నే ఈరోజు చూడండి పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లల యూనిఫామ్స్, ఇంకా మా ఆయన యూనిఫాము, బనియన్లు ఇవన్నీ హ్యాండ్ వాష్ చేశాను అనమాట. పిల్లల వైట్ షూ కూడా ఉతికాను ఈరోజు. ఇంకా అన్నీ ఉతికేసి ఇక్కడ ఆరేసాను అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు, సింపుల్గానే ఉండింది. ఇంకా ఉదయం దోశ, మధ్యాహ్నం అన్నం పప్పుచారు, రాత్రికి ఓన్లీ దోశ ఒకటే వేయాలి. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా ఇల్లంతా కసులు కొట్టేసుకొని ఇలా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అన్నం అయితే అయ్యింది, అన్నం మగ్గుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. పప్పు అయితే పప్పు ఎనిపేసి తర్వాత పెట్టేసి ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చి రావాలన్నమాట. ఇంక ఈ మధ్య 3 డేస్ అవుతుంది, ఇక్కడ కంటిన్యూగా డైలీ అయితే వెళ్తున్నాను. ఇంకా పప్పు తాలింపులో కూడా ఎల్లిపాయలు, కరివేపాకు కావాల్సినవన్నీ తీసి పెట్టేసుకున్నాను. పప్పు అయ్యింది, పప్పు తాలింపు పెట్టేసి పిల్లల లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ముగ్గురికి పెరుగన్నం కలిపి పెట్టేశాను. అలాగే పప్పన్నం కూడా కలిపి పెట్టేసి పైన మామిడికాయ పచ్చడి వేశాను. వాళ్ళ ఇష్టం కలుపుకొని తింటారంటే తింటారు, ఎలా అయితే అలా అనేసి ఇలా పక్కన అయితే వేసేస్తాను, కలపను. కాకపోతే మధ్యాహ్నం ఇచ్చొస్తాను కాబట్టి అది కూడా కలిపి పెట్టేశాను. ఉదయం అయితే కలపను దాదాపు, ఇంకా టేస్ట్ మారిపోతుంది కలిపి పెడితే అనేసి. కాకపోతే ఇప్పుడు దగ్గరే కాబట్టి ఇచ్చొస్తే వెంటనే తినేదే కాబట్టి ఇప్పుడు మాత్రం కలిపి పెట్టేశాను. అలాగే కొన్ని వడియాలు వేయించాను అనమాట. ఇంకా అవి కూడా పెట్టేసి ఎవరి వాళ్ళకి అన్నీ ప్యాక్ చేసేసి ఇలా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేశాను. ఇంకా లంచ్ బ్యాగ్ అయితే ఇచ్చేసి రావాలి. నేను తిని స్కూల్ దగ్గరికి వెళ్తాను అనమాట. తిని స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చేలోపు కొంచెం వాకింగ్ చేసినట్లు ఉంటుంది, తిన్నది కూడా అరుగుతుంది అనేసి.
వానికి పర్సంటేజ్ 35 వచ్చింది మా. వాడైనా ఆడుకుంటున్నాడు చూడు. వేసిన రెండు.
వాడాడుకుంటే నీకేమి?
వాడు నాన్న చెప్పినాడు ఏమన్నా అల్లరి చేస్తే కొట్టని.
వాళ్ళ ఆయన ఎప్పుడు చెప్పినాడు నీకు?
రెండు వేసిన, రెండు వేసిన.
ఒకటే కదా.
ఎప్పుడు చెప్పినాడు నీకు వాళ్ళ డాడీ?
ఆ? చెప్పినాడు.
ఎప్పుడు?
నువ్వు అమ్మ నువ్వు రాలేవు ఇట ఇప్పుడు సాయంత్రం పూట చెప్తుంటాడు. ఈరోజు రాలే.
అని వాళ్ళ డాడీ చెప్పినాడని నువ్వు కొట్టినావా ఏంది?
నువ్వే వాషింగ్ మిషన్ ఏమో.
వాడు నీకంటే బెటర్.
ఏం
అవును,
ఏవో అల్లరి చేస్తాడా వాడు క్లాస్లో?
మళ్ళా మధ్యాహ్నం లంచ్ తినకొచ్చి ఆడుకుంటాడు ఇంకా.
ఆడుకుంటే నీకేమవుతుంది?
ఆ రోజు మా ఒక రోజు మేము హైడ్ అండ్ సీక్ అన్నాం.
ఆడతావు ఆడతావు, భయం ఉంటే కదా నీకు.
ముద్దు.
మ్యామ్ వచ్చింది సడన్ గా, నేను లేను, కిందకి పోయినా. ఇప్పుడు మీకు ఇన్ఛార్జ్ మ్యామ్కి క్లాస్ ఉందని వీడు లక్ష్మీధర్ లక్కీ గాడు మ్యామ్ మ్యామ్ అనేసరికి అందరు ప్లేస్లో కూర్చున్నారు. నేను కిందకి వచ్చినప్పుడు.
ఇంకా పిల్లలు వచ్చేసారు కదా, కొద్దిసేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంకా స్నాక్స్కి ఏం లేవు మమ్మీ అంటే, సరేలే ఇంట్లో ఎలాగో శనగపిండి ఉంది కదా అని బజ్జీ వేద్దామని ఇంకా బజ్జీ పిండి అయితే కలిపి పెట్టేశాను. తర్వాత ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి బజ్జీలు వేస్తున్నాను కదా, మిరపకాయలు అనేవి కొంచెం ఆయిల్ వేసి కొంచెం వేయించామనుకోండి, మిరపకాయలు తిన్నా కూడా బాగుంటాయి పచ్చి వాసన రాకుండా. ఇంకా నేను ఎప్పుడు బజ్జీ చేసినా ఇలానే చేస్తాను. కొన్ని ఉల్లిపాయ బజ్జీలు కూడా అడిగినారు పిల్లలు. ఎప్పుడు బజ్జీ చేసినా ఒక రెండు రకాలన్నా చేస్తానన్నమాట, మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీలు. ఇంకా అప్పుడప్పుడు ఆలు ఉంటే ఆలు బజ్జీ కూడా చేస్తాను. కానీ పిల్లలు అడిగారు ఆలు బజ్జీ వేయని, ఇంట్లో ఆలు అయితే ఏం లేవు. ఇంకా దానికోసము మిరపకాయలు పచ్చిమిర్చి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అదే బాండిలో మళ్ళీ ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఇంకా బజ్జీ అయితే వేసేసేయాలి. మోడం కూడా ఉండింది అప్పుడు, కొంచెం చల్లగా ఉండింది వాతావరణము అనేసి బజ్జీ వేస్తున్నాను. ఇంక ఇది వేసేస్తే పిల్లలు తర్వాత ఇవి తిన్నారనుకోండి, ఇంకా నైట్కి అయితే ఏం తినరు. ఇంకా ఈ బజ్జీ ఒకటి తినేస్తారు అంతే. దానికోసమే నేను మామూలుగా అయితే ఇలాంటివి ఏమి చేయను, చాలా తక్కువ చేసేది. ఇవి తిన్నారంటే నైట్ టైం కొంచెం ఇబ్బంది, మళ్ళీ ఎందుకు ఇంకా ఏం ఫుడ్ కూడా తినరు, ఇదే తినేసి ఇంకా అలానే పడుకుంటారు. ఇంక ఇదిగోండి బజ్జీ అయితే వేయడం స్టార్ట్ చేశాను. బజ్జీ చేస్తాను కానీ మరీ పర్ఫెక్ట్గా రావు నాకు అనిపిస్తుంది, ఎందుకు అన్నీ బాగానే చేస్తాను కానీ బజ్జీ ఒకటి ఒక్కోసారి బాగా వస్తాయి, ఒక్కోసారి సరిగా రావు. ఈసారి అయితే చాలా బాగా వచ్చాయి, పిల్లలు బాగా తిన్నారు. మా పిల్లలకి బజ్జీ ఇష్టమే లేండి, ఏది ఇష్టం లేదు అన్నీ ఇష్టమే తింటారు అనుకుంటారు కదా, ఏం లేదు తింటారు కొన్ని కొన్ని తినరు. తినే వరకు అయితే చెప్తాను అనమాట. ఇంతకుముందు మా చిన్నోడు అస్సలు తినకుండా ఉండే, నిజంగా బజ్జీ ఈ మధ్య బాగా అలవాటు అయ్యింది, అంటే ఇష్టంగానే తింటున్నాడు. మా పాపకి మాత్రం ఎప్పటి నుంచైనా బజ్జీ ఇష్టం అనమాట, బాగా తింటుంది. ఉగ్గాని బజ్జీ చేస్తే ఉగ్గాని తినదు కానీ బజ్జీ వరకే తింటుంది అనమాట. చాలా తగ్గించాలండి ఈ మధ్య ఆయిల్ ఫుడ్, లేదంటే ఇంతకుముందు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసేదాన్ని, బజ్జీ కానీ బోండాలు కానీ ఇంకా వడలు కానీ ఇలా ప్రతీది వడియాలు కానీ వేయించడము ఇలా ఏదో ఒకటి పెడుతుండేదాన్ని. ఇంకా ఆయిల్ ఫుడ్ ఎక్కువ అవుతుంది అనేసి చాలా రోజులైందిలే మానేసి కూడా, అంటే ఈ ఇయర్ స్కూల్ ఓపెన్ చేసినప్పటి నుంచి చాలా వరకు తగ్గించాను ఆయిల్ ఫుడ్ ఇలాంటివన్నీ, హెల్త్కి మంచిది కాదు అనేసి. ఇంకా ఎప్పుడో ఒకసారి తప్పదు కదా అన్నట్లు చేస్తుంటాను. ఇంకా మిరపకాయల బజ్జీలు అయితే వేసేసిన కాడ వేసేసి ఇంకా కొంచెం పిండి ఉంది అన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అందులోనే వేసి కలిపేసి ఇంకా ఉల్లిపాయ బజ్జీలు కూడా వేసేస్తున్నాను. పిల్లలు ఇవి తిని రాత్రికి ఏం తినలేదు. తర్వాత అయితే నేను జ్యూస్ తాగుదామని carrot juice చేసుకుంటుంటే పిల్లలు నేను కూడా తాగుతాము అంటే ఇంకా వాళ్ళకి జ్యూస్ అయితే చేసి ఇవ్వాలి. ఇంకా ఇదిగోండి సామాన్లు కడిగేసాను, పిల్లల క్యారియర్ బాక్స్లు అవన్నీ ఉంటేను. ఇంకా బజ్జీ వేసేసుకుంటేను ఇంకా రెండు అయితే ఉన్నాయి, అన్నంది టీ గిన్నె ఒకటి ఉన్నాయి. అవి బజ్జీ వేసేసిన తర్వాత పిల్లలు తింటారు కదా, ఆ ప్లేట్లు కూడా అన్నీ కడిగేసేయాలి.
ఇంక ఇదిగోండి ఇక్కడైతే జ్యూస్ అయితే చేశాను. carrot juice చెప్పాను కదా, నా కోసమే చేసుకున్నాను. మా పిల్లలు వచ్చి ఏం చేస్తున్నామా అంటే carrot juice చేసుకుంటున్నాను అంటే నేను తాగుతాను నేను తాగుతాను అన్నారు. సరేలే అనేసి నేను చేసుకునే జ్యూస్ వచ్చేసి ఇంకా ముగ్గురికి అయితే చేసిస్తున్నాను. ఇందులో కొంచెం షుగర్ వేసాను, ఒక స్పూన్ అంతే. కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ బాగుంటుంది పుల్ల పుల్లగా తీయ తీయగా అనేసి. జస్ట్ షుగరు పిల్లలకి అలవాటు కావడం కోసమే వేసాను, అది కూడా ఎక్కువ వేయలేదనమాట. చెప్పాను అది ఒక స్పూన్ అంతే, అది కూడా అక్కడికక్కడికే అనమాట, నిండా కూడా వేయలేదు. ఇంక ఇలా carrot juice అయితే నా కోసం చేసుకునేది ఇక్కడ పిల్లలు ముగ్గురికి పోసిస్తున్నాను, ఎవరి గ్లాస్లో వాళ్ళకి నిండగా అయ్యిందనమాట. ఇంకా నా కోసం వచ్చేసి carrot juice పట్టుకున్నాక ఫిల్టర్ చేశాను కదా ఆ మొత్తము, తర్వాత అందులోనే బీట్రూట్ కూడా వేసేసుకొని నేను నా వరకు నేను beetroot juice అయితే చేసుకున్నాను. కానీ బీట్రూట్ మాత్రం వీళ్ళు తాగలేకున్నారనమాట. బీట్రూట్ అనేది కొంచెం ఫ్లేవర్ ఉంటుంది కదా డిఫరెంట్గా, మాకు వద్దు అని చెప్పేశారు. క్యారెట్ అయితే బాగా ఈజీగా తాగేస్తున్నారు, రోజు ఇవ్వట్లేదు, అది కూడా డే బై డే ఇస్తున్నాను, రోజు మార్చి రోజులాగా ఇస్తున్నాను అనమాట. హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అలవాటు చేయాలనే ఉద్దేశంతో. అలవాటు అయిన తర్వాత ఆ కొంచెం షుగర్ కూడా మానేస్తాను వేయడము. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇంకా నా కోసం beetroot juice అయితే తయారు చేసుకుంటున్నాను. ఇంతకుముందు బాగా తాగేదాన్ని అనమాట, ఈ మధ్య ఒక 2 years 3 years అవుతుంది అసలే స్టాప్ చేశాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సరే రోజుకు ఒకసారి కాకపోయినా డే బై డే కానీ 2 రోజులకు ఒకసారి కానీ చేసుకొని తాగాలి అనేసి డిసైడ్ అయ్యేసి స్టార్ట్ చేశాను. ఇదిగోండి సామాన్లు అన్నీ కడిగేసాను. ఈ జ్యూస్ వేసినా కూడా మళ్ళీ ఎన్ని సామాన్లు ఉన్నాయో.